వాల్మీకి రామాయణాన్ని అనుసరించే శ్రీరామచంద్రుడు మధుసూదన మాసం చైత్రమాసంలో జన్మించాడు. ఆయన జన్మించిన శుక్లపక్ష నవమి తిథిని అందరూ శ్రీరామనవమి మహోత్సవంగా జరుపుకుంటారు. భగవద్గీతలో ఉద్బోధించినట్లు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, ధర్మ వ్యవస్థాపనకు భగవంతుడు యుగ యుగాన అవతరిస్తాడు. జీవుడు భగవంతుణ్ణి శరణు పొందే మార్గాన్ని సుగమం చేస్తాడు. అలాంటి అవతారమే శ్రీరామచంద్రుడు. దేవదేవుడిని శరణు పొందిన వారెవరూ భయపడాల్సిన అవసరం లేదన్న సత్యాన్ని ఈ లోకానికి నిరూపించడమే శ్రీరామ అవతారంలోని ముఖ్య ఉద్దేశం. శ్రీమద్ రామాయణ భాగవతాల్లో పొందుపరిచిన శ్రీరాముని లీలల్లో తరచూ ఈ సూత్రమే గోచరిస్తుంటుంది. భగవంతుడు అవతరించడం అంటే తన స్వధామం నుండి ఈ లో ఈ భూలోకానికి దిగి వచ్చే ప్రక్రియ. శ్రీరాముడు ఆధ్యాత్మిక లోకంలోని అయోధ్య ధామం నుండి భూలోకంలోని అయోధ్యలో అవతరించాడు. మానవ జన్మలు కర్మ ఫలాలనుసారం జరుగుతాయి. కానీ భగవంతుడు అవతారం ఆయన సంకల్పం ఆధారంగానే జరుగుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని చెప్పుకోవాలి. భగవంతుడు శాశ్వతుడు. ఈ కోణం నుంచి చూస్తే రాముడు త్రేతాయుగానికే పరిమితం కాదు. ఆయన సర్వకాలాలలో సర్వజీవులకు పూజనీయుడు. సూర్యుడు ఒకచోట అస్తమిస్తే మరోచోట ఉదయిస్తాడు. అలాగే భగవంతుడు వేడుకలు కూడా ఈ ప్రపంచంలో ఎక్కడో ఒకచోట జరుగుతూనే ఉంటాయి. ఈ వేడుకలను మనం జరుపుకోవడం ద్వారా నిత్య లీలల్లో పాల్గొనే భాగ్యం లభిస్తుంది. భగవంతుని అనుగ్రహానికి పాత్రులం కాగలుగుతాం. సాధారణంగా భగవంతుడు తన లీలలను ప్రదర్శించే జీవులకు సేవా భాగ్యాన్ని కల్పించడం కోసమే. అంతేకాకుండా ప్రతి లీలల్లో ధర్మం నిబిడీకృతమై ఉంటుంది. వీటిని అర్థం చేసుకున్నప్పుడు జీవితంలో ఏ మార్గాన్ని అనుసరించాలనేది తెలుస్తుంది. సాంప్రదాయక ఆచార్యుల ద్వారా ఈ లీలలను తెలుసుకోకుంటే వాటిని ప్రామాణికత ఉంటుంది. లేకపోతే తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఎవరైనా నన్ను ఒకసారైనా నిజంగా శరణు వేడి స్వామి, ఈ రోజు నుండి నేను నీ వాడను అంటూ తనకు అభయమొసగమని ప్రార్థిస్తే అట్టి వానికి ఆ క్షణం నుండి అభయమిచ్చి సర్వదా సంరక్షించదనని రాముడే స్వయంగా ప్రకటిస్తాడు. ఈ ధోరణి శ్రీరామచంద్రుడి లీలా వైభవంలో అడుగడుగునా దర్శనమిస్తుంది. రావణాసురుని నుండి తనను రక్షింపమని దేవతలే అడిగిన లక్ష్మణుని తల్లికి, సుగ్రీవునికి లేదా విభీషణుడికి ఇచ్చిన మాటైనా ఇలా ప్రతి సందర్భంలోనూ అందరికీ రాముడు అభయమిస్తాడు. అలాంటి రాముడిని చేరుకోవటానికి ఉత్తమమైన మార్గం భగవన్నామ జపం.
విభిన్నాత్మతామ నామం అంటుంది పద్మపురాణం. భగవన్నామానికి మరియు భగవంతుడికి మధ్య ఎట్టి వ్యత్యాసము లేదు. దీని అర్థం భగవన్నామాన్ని జపిస్తే భగవంతుడు మన వద్దనున్నట్లే. రామనామాన్ని జపించే వారికి ఆ నామమే అభయాన్ని ప్ర ప్రసాదిస్తుంది. శ్రీరామచంద్ర ప్రభు నేటికి తన నామరూపాల్లో ఈ లోకంలోనే ఉన్నాడు. అందుకే ప్రతి శ్రీరామనవమి రోజు ఆ శ్రీరామచంద్రుని కళ్యాణం జరుపుకోవడం ఆనవాయితీ.